అందమైన ఫంక్షన్ హాల్, ఆరు వందల మందికి పైగా సిట్టింగ్ కెపాసిటీ. బుకింగ్ కొరకు సంప్రదించండి. Harihara Nagar, road number eleven, Karimnagar.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఇద్దరు ప్రాణాలను రక్షించి చొప్పదండి అగ్నిమాపక సిబ్బంది అందరి మన్ననలు పొందుతున్నారు. అదే ఆ వివరాలకు వెళ్తే ఇటీవల ఒక మూడు నాలుగు రోజుల కింద కరీంనగర్ కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఇరుకుల్ల బ్రిడ్జ్ పైన అతి భారీ రోడ్డు ప్రమాదం మన అందరికి తెలిసిందే. ఆ ప్రమాదంలో రెండు లారీలు ఏదైతే ఒకటి కరీంనగర్ నుండి పెద్దపల్లి రూట్ లో, అదేవిధంగా పెద్దపల్లి నుండి కరీంనగర్ రూట్ లో వచ్చేటువంటి లారీలు ఆ ఇరుకుల బ్రిడ్జ్ దాటగానే ఆ క్రాసింగ్ వద్ద శ్రావణ్ అనే ఒక లారీ డ్రైవర్, తెలంగాణకు చెందినటువంటి లారీ, ఆ లారీ డ్రైవర్ శ్రావణ్ ఆయన కాస్త మద్యం సేవించాడు. ఆ సేవించి అతను అప్పటికే రెండు వాహనాలను ఢీకొట్టుకుంటూ వెళ్ళి ఆ టర్నింగ్ అయ్యే సమయంలో రోడ్డు డివైడర్ దాటుతూ ఆ రోడ్లకి ఎంటర్ అవుతూ ఆ లారీని ఢీకొట్టడం జరిగింది. ఢీకొట్టడంతో ఎవరైతే ఆ లారీలో ఉన్నటువంటి డ్రైవరు, అదేవిధంగా పక్కనటువంటి హెల్పర్ ఇద్దరు కూడా ఇంజూర్ అవ్వడం జరిగింది. ఈ లారీ డ్రైవర్ ఉన్నటువంటి శ్రావణ్ కూడా కాస్త ఇంజూర్ అవ్వడం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదంలో ఆ రెండు లారీలు ముందు భాగం అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయిపోయింది. అయితే ఆ రోజు రాత్రి ఏడు గంటల ప్రాంతంలో ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. అప్పటికే చాలా భారీ వర్షం కొడుతుంది. భారీ వర్షం కారణంగా ఈ రోడ్డు ప్రమాదం కారణంగా ట్రాఫిక్ కి తీవ్ర అంతరాయం ఏర్పడింది. సుమారు ఒకటిన్నర కిలోమీటర్ల వరకు మేర కూడా మనకు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. అయితే ఆ ఇద్దరు లారీలు ఆ ఢీకొట్టడంతో అప్పటికే నుజ్జు నుజ్జు అయిపోయినాయి. ఆ రెండు డ్రైవర్లు ఎవరైతే ఉంటారో అందులో ఉన్నటువంటి డ్రైవర్ క్లీనర్, అదేవిధంగా ఇందులో డ్రైవర్లు కూడా ఆ లారీలలో ఇరుక్కోపోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి చాలా మంది స్థానికులు వారిని బయటికి తీసే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఎవరు తీయడానికి రాలేదు ఆప్షన్, ఎందుకంటే అంతలా కూడా లారీలు నుజ్జు నుజ్జు అయిపోయినాయి కాబట్టి. సో సమాచారం అందుకున్నటువంటి చొప్పదండి ఫైర్ సిబ్బంది హుటాహుటిన రావడం జరిగింది. అయితే కిలోమీటర్ మేర కూడా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడడంతో, అటు భారీ వర్షం కొట్టడంతో ఎక్కడైతే మన ఇరుకుల బ్రిడ్జ్ ఉందో ఇరుకుల బ్రిడ్జ్ నుండి అటువైపుగా కిలోమీటర్ వరకే వారి ఏదైతే ఆ వెహికల్ పక్కనే ఆపేసి ఇక్కడ ఏదైతే మనకు అవసరమైన పరికరాలు ఉంటాయో ఆ పరికరాలను తీసుకొని కిలోమీటర్ వరకు కూడా ఫైర్ సిబ్బంది పరిగెత్తుకుంటూ రావడం జరిగింది. పరిగెత్తుకుంటూ వచ్చి అందులో ఉన్నటువంటి ఎవరైతే ఆ క్షతగాత్రులు అయ్యారో వారిని రక్షించడం జరిగింది. అయితే ఒక డ్రైవర్ అంటే అందులో ఉన్నటువంటి ఒక క్లీనర్ మాత్రం అప్పటికే చనిపోవడం జరిగింది. ఒకవేళ కనుక ఆ ట్రాఫిక్ కి అంతరాయం ఏర్పడకపోతే, ఆ ట్రాఫిక్ అంతరాయం లేకపోతే మాత్రం ఆయన ప్రాణాలు కూడా రక్షించే వాళ్ళు ఫైర్ సిబ్బంది. సో ఆ వారి భారీ వర్షంలో అటు ట్రాఫిక్ బాగా కావడంతో వాళ్ళు ఆ కిలోమీటర్ అయినప్పటికీ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి మిగతా ఇద్దరు ప్రాణాలు రక్షించారు ఆ ఫైర్ సిబ్బంది కూడా. సో ఆ ఫైర్ సిబ్బంది ఏదైతే చేసిన ప్రయత్నం ఉందో చాలా మంది దాన్ని వారందరినీ కూడా మెచ్చుకుంటున్నారు, ప్రశంసలు చెప్తున్నారు. సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా వారందరినీ కూడా శుభాకాంక్షలు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే మిగతా ఇద్దరు కూడా చాలా సీరియస్ గా ఇంజూర్ అయ్యారు, చాలా సీరియస్ సిచ్యువేషన్ ఉంది. ఆ ఇద్దరినైతే వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి మరి అందులో నుండి తీసి వారిని రక్షించారు ఫైర్ సిబ్బంది. అయితే మిగతా ఒక ప్రాణం మాత్రం ఆ, కాపాడలేకపోయారు. ఎందుకంటే అప్పటికే అతను బాగా సీరియస్ గా ఇంజూర్ అయ్యారు. అది కూడా రక్షించే వాళ్ళు, ఎందుకంటే అక్కడ వన్ కిలోమీటర్ మేర కూడా ట్రాఫిక్ జామ్ కావడంతో లేట్ అయింది. కానీ ఒకవేళ అది కూడా కాకపోతే మాత్రం ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో అతన్ని కూడా రక్షించే వాళ్ళు ఫైర్ సిబ్బంది. సో ఏదైతే వన్ కిలోమీటర్ మేర పరిగెత్తుకుంటూ వచ్చి వారు కాపాడడంతో చాలా మంది చొప్పదండి ఫైర్ సిబ్బంది హ్యాట్స్ ఆఫ్ అని చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ కార్తిక్ తో అనిల్, sumantv karimnagar నుండి.
కొంచెం అటు జరుపుకున్నారు, గుంజులు రాని.